Hi welcome to I C wow pastel green combination అండి చాలా ప్రెటీ ఉంది with magenta pink combination Banarasi borders both sides కూడా and fully heavy chikankari work వస్తుంది కుట్టు వీవింగ్ బోర్డర్స్ అండ్ ఇది వచ్చేసి పళ్ళు blouse saree all over so nice colour combination అండి క్రీమ్ విత్ మెరూన్ కాంబినేషన్తో శారీస్ అయితే చాలా బాగున్నాయి heavy chikankari work saree throughout కూడా వస్తుంది అలాగే బోత్ సైడ్ బోర్డర్స్ వచ్చేసి బెనారసీ బోర్డర్స్ అండ్ పళ్ళు సో గ్రాండ్ కాంట్రాస్టింగ్ పళ్ళు ఇది వచ్చేసి పళ్ళు and blouse and have a look saree all over so nice chikankari వర్క్తో georgette saree collection is here with both side borders వచ్చేసి కుట్టు వీవింగ్ బోర్డర్స్ అండి బెనారసీ బోర్డర్స్ అనమాట అండ్ ఫుల్లీ చికెన్ కర్రీ వర్క్తో శారీస్ అయితే చాలా ప్రెటీ ఉన్నాయి అండ్ ఇది వచ్చేసి పళ్ళు with nice tassels and blouse చూద్దామండి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అనమాట బెనారసీ బ్లౌజ్ అండ్ బెస్ట్ ప్రైస్లో మీ ముందు తీసుకొచ్చేసానండి అండ్ ప్లీట్స్లో మాత్రం as usually only down part of saree అనేది వస్తుంది and have a look saree all over so nice colour combination అండి chikankari work fully heavy chikankari work and అలాగే బోత్ సైడ్ బోర్డర్స్ వచ్చేసి సో గ్రాండ్ బెనారసీ బోర్డర్స్ కుట్టు బోర్డర్స్ లైక్ అండ్ పళ్ళు ఇది వచ్చేసి పళ్ళు సో గ్రాండ్ కాంట్రాస్టింగ్ పళ్ళు and blouse and saree all over as usually ప్లీట్స్లో down part of sari వస్తుందండి and have a look saree all over nice collection అండి chikankari work sarees with both side Banarasi borders కుట్టు weaving borders and heavy chikankari work sarees అయితే సూపర్ ఉన్నాయి అండ్ పళ్ళు కాంట్రాస్టింగ్ బెనారసీ పళ్ళు blouse saree all over have a look colour combination అండి peach with green and fully heavy chikankari వర్క్తో శారీస్ అయితే చాలా ప్రెటీ ఉన్నాయి అండ్ బోత్ సైడ్ బోర్డర్స్ వచ్చేసి కాంట్రాస్ట్ బెనారసీ కుట్టు బోర్డర్స్ అండ్ పళ్ళు ఇది వచ్చేసి బెనారసీ పళ్ళు with nice tassels and blouse contrast blouse Banarasi blouse and ప్లీట్స్లో as usually down part of saree వస్తుందండి ఇలాగా and have a look saree all over.
Wow, what a trendy collection really కదా! ఎంత బాగున్నాయో అండి శారీస్ అన్నీ కూడా. మనకి ప్యూర్ చికెన్ కారీ కావాలి అంటే minimum to minimum starting five thousand నుంచి ఉన్నాయి. ఇవి just fifteen ninety nine rupees, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అంటున్నారు. సో త్వరగా లేట్ చేయకుండా మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. Thank you.